హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈ వీడియోలో మనం పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ రాయలసీమ స్పెషల్ బొరుగుల uggani తయారీ విధానం చూసేద్దామండి. ఈజీ ప్రాసెస్లో ఈ uggani తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం మనకి కావలసినటువంటి బొరుగుల్ని వాటర్లో మనం డిప్ చేసుకొని ఒక 10 నిమిషాల వరకు మనం బాగా నానబెట్టుకోవాలి. 10 నిమిషాల వరకు బొరుగులు అనేది మనకి బాగా నానాలండి. తర్వాత మెయిన్గా కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నిమ్మకాయ. ఇప్పుడు uggani కోసం ప్యాన్ హీట్ చేసుకొని అందులో 2.5 టీ స్పూన్ వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నిండా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే క్రష్ చేసుకున్నటువంటి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ పోపంతటిని ఒకసారి మనం కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపంతా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే కట్ చేసుకున్నటువంటి 3 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి సాఫ్ట్గా మగ్గే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి, సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ మనకి మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని, ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బొరుగుల్ని వాటర్ అంతా పిండి వేసి ఇలా బొరుగులంతటినీ మనం యాడ్ చేసుకొని 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల వరకు ఈ బొరుగులంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బొరుగులు మనకి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి 1.5 టీ స్పూన్ వరకు పుట్నాల పౌడర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. పుట్నాల పప్పు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నటువంటి పౌడర్ని వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసంని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా కమ్మగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ బొరుగుల uggani రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ సింపుల్ స్నాక్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.